Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం రామకృష్ణాపురం గ్రామానికి చెందినటువంటి సీనియర్ ఒంగోలు జాతి పశుపోషకులు శ్యామ్ సుందర్ రెడ్డి గారు, వారి తండ్రి గారు వెంకటరెడ్డి గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వారు ఈ యొక్క ఒంగోలు జాతి పశుపోషణ రంగాన్ని ఎప్పుడు మొదలుపెట్టారు, ఎలా మొదలుపెట్టారు, వారు ఎన్ని జతలు పోషించారు, మరి గత సంవత్సరం మంచి రేటుకు ఒక జతను కూడా అమ్మడం జరిగింది, వారి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒంగోలు జాతి పశుపోషకులకు నమస్కారము. నా పేరు శ్యామ్ సుందర్ రెడ్డి. మాది రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలము, రంగారెడ్డి జిల్లా. మేము గత 20-25 ఏళ్ళ నుంచి సీనియర్ పశుపోషణలో పాల్గొంటున్నాము. మాది వ్యవసాయ కుటుంబము. మా నాన్నగారు నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఎద్దులు పోషించారు. నాకు తెలిసి, నాకు గుర్తు 2019, 2020లో ఫస్ట్ నాలుగు పళ్ళ కోడెలు సీబీల గల్లా దించినాము. ఆడ ప్లేస్ రాలేదు. దాంట్లో ఒకటి మంచిగా వచ్చింది. దాన్ని అలాగే ఉంచుకొని దాని జతకి ఎద్దులు మార్చుకుంటూ మార్చుకుంటూ మంచి పేరు తెచ్చినాయి మాకు కూడా. కాకపోతే ఈ రంగంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి రైతులకి. బేటాలు, దానా ఖర్చులు బాగా పెరిగిపోయినాయి. చిన్న రైతులు అయితే పోషించలేరు నాకు తెలిసి. అన్నీ పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి ఇప్పుడు. వాళ్ళే ఎక్కువ ఉన్నారు, పెద్ద పెద్ద రేట్లు పెట్టుకుంటున్నారు. చిన్న రైతులు ఏంటంటే రేటు వచ్చినప్పుడు అమ్ముకుంటున్నారు. వాళ్ళకు మంచిగానే ఉంది. పోషించుకుంటే మంచిదే. ఒంగోలు జాతి బాగానే
అయితే నేను ఒక చెప్పేది ఏమంటే, చిన్న రైతులు ఒక సపరేటు ఈ యొక్క కంపెనీల కొరకే వాళ్ళు మంచిగా సెట్ చేసుకొని పెద్ద పెద్ద కంపెనీలకు మంచి రేటుకు అమ్ముతున్నారు కదా.
అమ్ముతున్నారు.
అట్లా కూడా కొంచెం ప్లస్ మంచి జరుగుతుందంటారా లేదంటావా?
అవును, చిన్న రైతులకు ప్లస్ జరుగుతుంది పెద్ద కంపెనీలు రావడం వల్ల.
ప్లస్ జరుగుతుంది కదా కంపెనీల వల్ల కూడా మామూలు రైతుకు కూడా మంచి.
మంచి ఎద్దులు ఉంటే వాళ్ళు వేసుకొని పోతున్నారు. మంచిగానే రైతులకు కూడా మంచిదే. కాకపోతే ఈ ఈ పోషణ వల్ల ఉలవల రేటు, పై తిండికి ఇంకా ఖర్చు చాలా అవుతుంది. బేటల ఖర్చు. ఊర్లో వాళ్ళు సొంత ఇంట్లో వాళ్ళు ఉంటే ఏం తక్కువ అవుతుంది. కానీ బయట నుంచి టీం వచ్చి తోలిపోవాలంటే 5-6 వేలు, 7,000 దాకా వాళ్ళు వచ్చి బేటా వేసిపోయినందుకు ఖర్చు అవుతుంది. అది చిన్న రైతు భరించలేడు. చిన్న రైతు ఇంట్లో నలుగురు మనుషులు ఉండి వాళ్ళు వేసుకుంటే ఏం కాదు, కానీ అచ్చం బయట వాళ్ళ మీద ఆధారపడాలంటే రైతుకి ఇబ్బంది.
మామూలు చిన్న రైతు అయితే అవన్నీ ఆ స్తోమత ఉండదు.
భరించలేడు. ఉండదు. ఉండదు. ఏదంటే వాళ్ళు ఈ ఊర్లో ఫ్రెండ్స్ వాళ్ళే దోస్తులు వాళ్ళు వీళ్ళు కలిసి చేసుకుంటే పర్లేదు, కానీ రోజు ఎందుకు వస్తారు వాళ్ళు?
4 రోజులు పోయినాక
4 రోజులకి 3 రోజులకి మనం బేటాలు వేసుకునే టైంకి వాళ్ళు ఉండరు, ఉండకపోవచ్చు. అదే ఇబ్బందులు ఉన్నాయి ఈ పోషణలో బాగానే. ఇప్పటి వరకు నేను
3 జతలు, 4 జతలు
చిన్నగా ఉన్నప్పుడు బాగానే పేరు బాగానే వచ్చినాయి ఆయన తెచ్చినప్పుడు.
వచ్చినాము.
నాకు తెలిసి అయితే మొన్న ఏఎస్పి గారికి అమ్మినాము 45 లక్షలకి.
అప్పుడు దాన్ని అప్పుడు
అదొక జత నాకు గుర్తుంది. అంతకుముందు మేము చిన్న పిల్లలు అప్పుడు 2 జతలు అమ్మిండు.
దాన్ని అంకిరెడ్డికి అమ్మినాం.
అమృతూరు అంకిరెడ్డి
మిర్తూరు అంకిరెడ్డికి అమ్మిన 55,000కు అప్పుడు ఆ రోజుల్లో 20 ఏళ్ళ కింద.
ఆ రోజుల్లో అప్పుడు ఆ 55,000 పెడితే ఎన్ని ఎకరాలు కొనవచ్చు?
అప్పుడు ఎకరం వచ్చింది.
అప్పుడు ఎకరం 5,000 6,000 ఉండే అప్పుడు.
మరి ఆ లెక్కల ఎంత పొలం వచ్చు నీకు?
10,000 లోపల. 10,000 5 ఎకరాలు వచ్చు.
5 ఎకరాలు వచ్చు.
<chuckles>
అంటే 5
అంకిరెడ్డి
10,000 లెక్క చూసినా 5 ఎకరాలు వచ్చు. ఆ!
ఆ! అట్లా.
ఒకటి ఏమో నంద్యాల అవతల బీబీ నగర్ మోహన్ రావుకి అమ్మినట్టు 30,000 అప్పుడు.
హ్మ్.
అది
హ్మ్.
ఆ!
పందానికి అమ్ముకున్నాం. వాళ్ళు కాసి పెట్టుకున్నారు, ఇచ్చినాం మేము.
వీళ్ళే అప్పుడు ఈ
నేను 8,000కు 9,000కు తెచ్చినుంటే
హ్మ్.
బేటగాళ్ళు వీళ్ళు ఎవరు లేరు, మా వాళ్ళే వాళ్ళే వేసుకునే.
వ్యాపారుల కృష్ణారెడ్డి ఉండే మనకి, ఆయన వెంకటరెడ్డి ఆయన వచ్చేది
కృష్ణారాయణ రెడ్డి పగ్గాలు తోలేది, వెంకటరెడ్డి సైడ్ తోలేది, మియాపురం వెంకటరెడ్డి గారు సైడ్ తోలేది. ఇంకా మా వాళ్ళు బాబాయిలు వాళ్ళు వీళ్ళంతా బేటాలు వేసుకునేది.
పట్టుకునేది.
హ్మ్.
అట్లా వ్యవసాయం చేసుకుంటూ ఆ పని చేస్తాం.
ఇప్పుడు ఈ వయసులో కూడా గొలుసేస్తున్నారు.
ఇప్పుడు 65 ఏళ్ళు ఉన్నాయి, గొలుసు వేస్తాడు, సైడ్ తోలుతాడు,
గొ
70 ఏళ్ళు ఉన్నాయి.
ఎద్దులు ఎమ్మటి ఉరుకుతాడు.
ఆ! మీకు ఫీల్డ్ టచ్ 20 ఏళ్ళు ఫుల్లు.
20 నిమిషాలు
మీరు ఈ ఫీల్డ్‌కి రావడానికి ముందు పందాలు చూడనీకి వెళ్తే వాళ్ళ ఈ ఏరియా ఎక్కువ పందాలు ఉండవు కదా మరి.
పందాలు లేవు అప్పుడు.
లేవు, ఒకటే ఒకటి రెండే.
మరి మీకు ఈ ఎద్దులు పెట్టాలని ఎట్లా మీకు?
అప్పుడు అక్కడ ఇక్కడ మా పెద్దూరు తిరునాళ్ళ నుంచి జాతర సాగుతుండే కదా, అక్కడి నుంచి మియాపురం నుంచి ఎద్దులు వచ్చేది.
హ్మ్. హ్మ్.
అక్కడ పోయి చూసినాం ఒకసారి రెండుసార్లు బండ పందాలంటే ఏందని చూసి మేము బండ నేనే వేయించిన. ఇప్పుడు ఆడ
ఆ!
దేవుని పడకల బండ మా తాత పేరు మీద.
పడకలు వేయించింది మా నేనే వేయించిన.
హ్మ్.
ఆ బండ వేయించిన తర్వాత ఇంకా తెచ్చినాం.
మీ తాతగారి మీ
మా తాత పేరు మీద.
మా నాన్న వేయించిన,
నాన్నగారి పేరు చెప్పి జ్ఞాపకార్థం చేపిచ్చారు.
బండ దాని మీద ఉంది,
ఆయన పేరు రాపించినాడు
ఆ!
బండ మీద ఉంది ఆయన పేరు.
ఆ!
నారాయణ రెడ్డి.
హ్మ్.
ఇంక అప్పటి నుంచి ఇక చిన్నగా వాళ్ళ ఎద్దులు, అప్పుడు ఎద్దుండే మన కాడ, ఆ ఎద్దుని వాళ్ళు కట్టుకొని చూసుకున్నారు. పెద్ద ఎద్దుండే, చూసుకొని బాగా వచ్చింది. వస్తే అప్పుడే బీబీనగర్ మోహన్ రావు 30,000 గొడవపడి అప్పుడు.
హ్మ్.
ఇంకా తర్వాత నేను ఎట్లా తెచ్చిన అనుకో, ఇంకా తర్వాత తెచ్చిన, ఇంకా బండ వేసినా తెచ్చిన.
హ్మ్.
ఇంకా తర్వాత ఈ తాత పోయినాక చాలా ఏళ్ళు గ్యాప్ పెట్టినాము. మళ్ళీ మేము ఎదిగినాక
పైపాడు పోయి ఒకటి కృష్ణారెడ్డి కాడ ఒకటి కోడని జతను కొన్నా 35,000కి. 35,000కి కొని ఓ దాన్ని 15,000కి అమ్మి నేను 20,000కు ఓ దాన్ని ఉంచుకున్న మంచిదాన్ని.
హ్మ్.
ఇంకా దాని జతకి ఒకటి మియాపురంలో వెంకటరెడ్డి కాడని మళ్ళీ జత అది 30,000 తెచ్చి దాంట్లో ఓ దాన్ని అమ్మి ఓ దాన్ని ఉంచుకున్న మంచిది. అవి పందాలు బాగా నడిచింది. అది దాంట్లో ఓ జత దాని కాలు నొప్పి అయిపోతే ఇంకోటి మిడుతూరు అంకిరెడ్డికి అమ్మిన 55,000కి.
హ్మ్.
అప్పుడు వ్యాపార కృష్ణారెడ్డి అనిపించింది.
హ్మ్.
పోయినాక ఇక ఒక 10 ఏళ్ళు గ్యాప్ పెట్టినాం, 10-15 ఏళ్ళు గ్యాప్ పెట్టినాం.
గ్యాప్ పెట్టినాం 10
గ్యాప్ ఇచ్చినావు.
మళ్ళీ స్టార్ట్ చేసినాం.
హ్మ్. ఇప్పుడు అన్నోళ్ళు చేతికొచ్చిర్రు అప్పుడు. అన్నోళ్ళు చిన్నగున్నారు.
చేసుకొని స్టార్ట్ చేసినాం.
అప్పుడు పిల్లల పని.
స్టార్ట్ చేసినాక అప్పుడు
ఆ! ఆ!
2000 సంవత్సరంలో వచ్చింది.
ఏముంది, ఫస్ట్ ప్రైజు తులం బంగారం
99, 2000 సంవత్సరం.
హ్మ్. అంతా బంగార్లు, ఎండ్లతోటే ఉండేది అప్పుడు.
మానపాడులో ఫస్ట్ బారి
అప్పుడు బారు పందాలు
వారి పని.
పందాలు, మానపాడులో ఫస్ట్, గోపాలపేటలో ఫస్ట్.
హ్మ్.
గోపాలపేటలో కొట్టినంత ఎవరు కొట్టలేదంట.
రికార్డు.
ఆయన చెప్తాడు, ఎవరు గోపాలరెడ్డి వ్యాపార కృష్ణారెడ్డి తండ్రి చెప్తాడు, ఇంత ఎవరికి కొట్టలేదంట.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
గుడికా నుంచి పోలీస్ స్టేషన్ వరకు 8 నిమిషాలు టైం వదిలిపెట్టినాం.
ఒక్కటే బార్ ఉంటది కదా!
ఒకటే బరే
చాలా లాంగ్ ఉంటుండే బార్ అయినా అది. ఆ!
పెద్దది, పెద్ద బండ గుడికాడికి వేసుకొచ్చాం.
ఆ! ఆ!
గుడికాడ నుంచి పోలీస్ స్టేషన్ వరకు 8 నిమిషాల టైంలో వదిలిపెట్టినాం.
హ్మ్. హ్మ్.
గత సంవత్సరం ఒక జతని 45 లక్షలకు అమ్మినాము. అవి వచ్చేసి ఒకటేమో పెబ్బేరు సంతలో కొనుక్కొచ్చాను కోంటైన దగ్గర. దాని జతకి 3-4 ఎద్దులు మార్చినాం, సెట్ కాలేదు. ఇంకా లాస్ట్కి ఒకసారి కడప జిల్లా అలంకారంపల్లి వెంకట్రామరెడ్డి దగ్గర ఎద్దుందంటే పోయి చూసి అది 7.5 లక్షలకి కొనుక్కొని వచ్చినాం. అది కొంచెం సెట్ అయింది. సెట్ అయ్యి కేటగిరీ సబ్ జూనియర్లో జర పందాలు తక్కువ తోలినాయి. సీనియర్ వేసిన కాంచి జూనియర్ సీనియర్లో పందాలు బాగా తోలినాయి. ఆ నుంచి ఫస్ట్ సెకండ్ ఎడుకున్న ప్లేస్ మంచిగానే ఉంటుండే. ఇంకా ఆ ఎద్దులు మంచిగా పేరు తీసుకొచ్చినాయి మాకు.
మీకు టాప్ అండ్ టాప్ పేరు అంటే అవే.
ఆ డ్రైవర్లు కూడా మంచిగా మందకాళ్ళు సుధాకరు సుధాకరు జంగారెడ్డి కలిసి తోలేను బాగా.
టాప్ అంట డ్రైవర్లు కూడా మా మందకాలు తోలిండు సుధాకరు, వీళ్ళు మా జంగారెడ్డి వీళ్ళంతా సెట్ చేసారు ఎద్దులని.
మనకి మంచిగా వాళ్ళు బాగానే సహకరించిన వాళ్ళు.
సైడ్లో సుధాకర్ ఉండేది.
సుధాకర్ ఉండేది ఎప్పుడు, ఆయన ఎప్పుడు ఉండేది ఇంకా మాకు.
సైలర్ సుధాకర్ ఉండే. ఇంకా ఈ మా కేటగిరీలో చాలా రోజులు పందాలు మా వాళ్ళు
కేటగిరీలో బాగా తోలినాం, 30 పందాలు తోలినాం.
వీళ్ళు కేటగిరీ వీళ్ళు వచ్చిన కాంచి మందకాలు వీళ్ళు వచ్చిన కాంచి పందాలు వచ్చినాయి.
వచ్చిన కలిసి 30
అంతకుముందు మా వాళ్ళ నాగిరెడ్డి, జమలమలక నాగిరెడ్డి, మల్లయ్య అని తోలేది.
అక్కడ ఆంధ్ర వాళ్ళని తీసుకు వాళ్ళకి వాళ్ళ నుంచి కాలే.
పళ్ళల్లో ఉన్నప్పుడు తోలేది. ఇంకా వాళ్ళిద్దరే వచ్చేది. వాళ్ళు ఇక్కడ లోకల్ టీం లేదు మాకు. ఇంకా వాళ్ళకు ఉన్నప్పుడు పందాలు రాలే. వీళ్ళు టీం ఎక్కిన కాంచి మందకాల వాళ్ళు టీం ఎక్కిన కాంచి కేటగిరీలో పందాలు స్టార్ట్ అయినాయి.
కేటగిరీలో 30 పందాలు తోలినాం.
30 పందాలు తోలినాం. ఫస్ట్ సెకండ్ అయితే బాగానే తోలినాం కేటగిరీలో.
ఫస్టే తోలినాం, సెకండ్ ఏం కాదు, ఫస్టే అన్నీ. ఇంకా సబ్ జూనియర్లో ఆడినాం,
కేటగిరీలో ఒక ఎద్దు అది పొదపుతల తెస్తే ఇంకా కేటగిరీ వరకు పనిచేసింది.
దాన్ని అమ్మినాం, ఇంకా దాన్ని అమ్మినాం.
సబ్ జూనియర్లో పని చేయలేదు అది. ఇంకా దాని తర్వాత వెంకట్రామరెడ్డి కాడ తెచ్చినాము. అది కూడా ఫస్ట్ 2-3 పందాలు ఫెయిల్ అయింది. అంటే ఆయన ముందే చెప్పిండులే పాపం, రైట్కి వేసుకోండి రైట్కి వేసుకోండి అంటే మా ఎద్దు రాదని రైట్కి అట్లే కట్టినాము.
ఇది
తర్వాత మా దానికే బ్యాటాల్లో ప్రాక్టీస్ చేసాం. మా దాన్ని లెఫ్ట్కి వేయడం, రైట్ దాన్ని లెఫ్ట్కి వేస్తే అలవాటైంది మాదే. ఇంకా అప్పటి నుంచి పందాలు బాగా వచ్చినాయి. ఇంకా బాగా పేరు తెచ్చిందంటే కరంపూడిలో బాగా తోలినాయి.
కారం
ఇయర్లో.
సీనియర్లో
ఈయన జంగిరెడ్డి, మాకు జంగారెడ్డి సీనియర్కి వచ్చినా జంగారెడ్డి.
జంగారెడ్డి డ్రైవరు.
కేటగిరీలో వాళ్ళు ఉంటే సీనియర్కి వచ్చినా జంగారెడ్డి, జంగారెడ్డి సుధాకర్.
మళ్ళా తర్వాత ప్రొద్దుటూరులో బాగా తోలినాయి సీనియర్లో. ఈ 2 పందాలు అయితే బాగా తోలినాయి. కానీ
ఈ ఏరియా మొత్తం ఫస్ట్ పందాలకు కొట్టినాం. ఈ కర్నూలు ఏరియా మొత్తం మన ఇక్కడ మా తెలంగాణ ఏరియాలో
ఈ లోకల్ పందాలు కర్నూలు
మీరు స్టార్టింగ్లో అప్పుడు సోషల్ మీడియా లేదు, ఇప్పుడు
మొత్తం ఫస్ట్,
లేదు.
సోషల్ మీడియా ద్వారానే ఇప్పుడు ఈ ఎద్దులకు రేట్లు పెరుగుతున్నాయని చాలామంది అనుకుంటున్నారు.
అవునవును. అవును.
అది వాస్తవమా వాస్తవమా?
ఈ తెలంగాణ ఏరియాలో మొత్తం ఫస్ట్
వాస్తవమే, వాస్తవమే. తెలిసిపోతుంది అందరికి.
తెలిసిపోతుంది.
పందాలకు కొట్టినాం.
ఒక రైతు ఎవడన్నా ఎద్దుని మంచి రేటుకి అమ్ముకుంటే అరే ఇంత రేటు పోయిందా, ఇంకా వేరే చిన్న రైతులు కూడా పెంచుదాం పోషిద్దాం అనే ఆలోచనకు వచ్చారు.
ఆ ఎద్దు ఎట్ట తోలుతుంది ఏం కథ మొత్తం చూసుకుంటున్నారు.
రేట్లు ఎక్కువ పోతున్నాయి కదా, అరే ఆశ మళ్లుతుంది వాళ్ళకు కూడా. ఇంకా ఈ పోషణ తర్వాత వదిలిపెట్టే ఎంతైనా సరే పోషణకి వెనుకాడతలేరు.
మామూలు చిన్న రైతులు ఏం చేస్తుంటారు అంటే వాళ్ళు మామూలుగా కొన్ని ఎద్దులు పోషించే వాళ్ళని వాళ్ళ యొక్క కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోకుండా సైజులు ఏంది, ఆ కథ ఏంది అనేది కొందరు కొనుక్కొని అట్లా ఒక లాస్ అవుతున్నారు ఈ ఫీల్డ్లో.
ఆ! లాస్ అయితుర్రు.
వాళ్ళకి
అవగాహన లేక,
ఒక ఎద్దుని కొనుక్కుంటుంటే చూసుకోవాలి.
అవగాహన లేక వాళ్ళకు ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే
ఎద్దుల గురించి అవగాహన లేక
సైజు 60 దాటినాకనే కొనుక్కోవాలి.
నేను మనం
పెద్ద సైజులకి సీనియర్కి 63, 62 ఉంటేనే సీనియర్.
ఇంకా చిన్నవి కూడా పోతాయి కానీ ఎన్నో తక్కువ ఇంగ
పోతాయి కానీ ఎంత పోయినా ఫెయిల్ అవుతాయి.
మనం ఈ వీడియో ద్వారా చెప్పేది ఏమంటే మామూలుగా ఎద్దును ఒక టేప్ దగ్గరనన్నా లేకపోతే వేరే వాళ్ళు ఈ పందాలు తోలే వాళ్ళ దగ్గరనన్నా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఆ ఎద్దులను కొనే ఆలోచన, ఎక్కువ రేటు కొనే ఆలోచన ఉంటే డబ్బును వేస్ట్ చేయకుండా వినియోగించుకోండి అని ఈ వీడియో ద్వారా కూడా నేను చెప్తున్నా.
అట్లా కూడా మోసపోతుర్రు కొంచెం.
మోసపోతున్నారు.
హ్మ్.
అందుకే మోసపోకండి.
మోసపోకుండా ఇంక సీనియర్ల సలహా తీసుకోవాలా. ఇంగ ఎవరు అందరు తెలిసిపోతుంది. ఇప్పుడు మంచి ఎద్దంటే ఎవరు అమ్ముతలేరు.
అమ్ముతా.
చూస్తున్నా.
ఈ మామూలు రైతుగా కొంచెం సేద్యంలో బాగుందంటే ఒక అది ఎంతకన్నా తీసుకురాని కానీ అది సెట్ చేసుకొని మంచి సేద్యంలో బాగుందని ఇద్దరు ముగ్గురు అడిగేతాలకు అది
<chuckles> ఆ! అరే! అమ్ముతలేడు. ఆ! చూస్తుర్రు. టైరు, బ్యాటనో ఏస్తుర్రు. చిన్నరా ఏసి చూసి ఈ పనికొస్తదంటే ఉంచుకుంటారు.
70-80 వేలది పోయి 3 లక్షలకు వస్తుంది ఒకటేసారి.
ఆ! ఆ!
రేట్ బాగా చెప్తాడు, అంతా తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ కేటగిరీకి సేద్యంలో వెతుకుతున్నారు ఇప్పుడు ఆల్మోస్ట్.
తెలిసిపోతుంది. ఆ!
ఇప్పుడు 6 పళ్ళు 4 పళ్ళు అనేవి కేటగిరీ కల్లా ఎత్తిపోతున్నాయి,
ఎత్తిపోతుంది.
అయి పోతాయి.
ఎత్తిపోతాయి.
ఈ ఏమంటే కేటగిరీ కాంచి దిగినయి సెట్ అయితున్నాయి సీనియర్ వరకు. ఈ పల్లల్లో అనేది స్పీడ్ పందాలు కాబట్టి ఆ దమ్ములు బట్టి చానా పోతాయి. ఇప్పుడు మా మా ఎమ్మటి మేము 6 పళ్ళ నుంచి ఆడినాం కదా!
బాగా పొయ్యి కూడా ఎత్తేస్తున్నాం.
ఒకటి అఖండ ఒకటే ఇప్పుడు ఆడుతుంది మా బోడిదాని ఎమ్మటి. ఆ! దాంతో పాటు ఉన్న పళ్ళల్లో ఆడినయి మొత్తం పోయినాయి.
ఎత్తిపోయినాయి.
ఆ! ఒక అఖండ ఒకటే ఆడుతుంది ఇప్పుడు.
ప్రస్తుతానికి ఒక మరి న్యూ కేటగిరీకి సంబంధించి ఒక జతను ఒక ప్రస్తుతానికి పోషిస్తున్నారు. ఒక జత పోతేనే ఒక జత వచ్చేస్తుంది అనమాట.
అవును.
ఉండబుద్ధి కాదు కదా
అదే
అవు.
ఇప్పుడు.
వద్దని చెప్పినాం ఇంక మాకు అంటే ఇనలేదు ఇంక మా నాన్న తెచ్చుకుండు. ఇంగ ఈ పెబ్బేర్లనే వ్యాపారస్తుని దగ్గర తీసుకున్నాం 3,10,000 పడ్డాయి.
ఎవరి దగ్గర తెచ్చారన్న ఇది?
విజయ్ విజయ్
విజయ్ గౌడ్.
విజయ్ గౌడ్ దగ్గర తెచ్చారు.
విజయ్ గౌడ్ దగ్గర తీసుకున్నాము. ఆయన ఎడ తెచ్చిండో మనకు తెలవదు. టెక్నో తెచ్చినా అన్నాడు కానీ ఇక పర్లే బాగానే వస్తున్నాయి.
ఎంత రేటు పడ్డది అన్నది?
3,10,000 జత పడ్డాయి.
జత మీద తెచ్చారు.
3,00,000 ఆయన తీసుకుండు.
ఆ జత మీద తెచ్చినాం.
10,000 ట్రాన్స్పోర్ట్ అయింది. 3,10,000.
3,10,000 అయింది మన ఇంటికి వచ్చే వరకే.
పెబ్బేరు నుంచి 3,10.
అప్పుడు అది పెబ్బేర్లో కొన్నామన్నది ఎంత కొనేటివి అప్పుడు?
అది 96,000కు కొన్నాం.
96,000 కొన్నాం.
96,000 కొన్నది.
96,000కు కొన్నాం. అది కూడా ట్రాన్స్పోర్ట్ 5-6 వేలు అయింది.
దాని జతది ఎంత? 7 లక్షల
దాని తర్వాత 7.5కి అలంకాన్పల్లిలో కడప జిల్లాలో తెచ్చినాం.
7.5.
35కి అమ్మినాం.
45కి అమ్మారు.
ఏఎస్పికి అమ్మినాం. కొంచెం భారమే ఉంది ఎద్దు. కంపెనీ వాళ్ళు దాకా చిన్నోళ్ళు మెయింటైన్ చేయలేరు వీటిని.
ఇప్పుడు ప్రస్తుతానికి వీడి 6 పళ్ళకు వచ్చి 6 పళ్ళ నుంచి కేటగిరీకి
ఇది 6 పళ్ళకి వచ్చి 2-3 నెలలు అవుతుంది.
వచ్చింది కదా ఇప్పుడు.
6 పళ్ళు ఆడలే, ఏం పళ్ళల్లో అయితే ఏం ఆడలే.
రెండు కేటగిరీకి వచ్చింది.
ఇవి వ్యవసాయం చేసినాయి అని చెప్పాడు.
వ్యవసాయాలు ఉంటే
ఎన్ని రోజులైనా మీరు తెచ్చివి?
మేము తెచ్చి జనవరి 22వ తారీఖుకు మన ఇంటికి వచ్చినాయి.
ఈ పళ్ళు వేసి మీ దగ్గరికి వచ్చినాకనే వేసిందా?
ఒకటేమో అదేమో ఇది అంతకుముందే వేసింది.
ఇదేమో పళ్ళేసే వచ్చింది.
అది మన దగ్గరకు వచ్చినాకనే వేసింది.
కానీ బుద్ధులు మంచివి బాగా బాగా బాగుంటాయి.
ఈ మధ్యలోనే వేసింది.
ఎద్దులు బాగానే మళ్ళీ తప్పులు చేయవు, పోతాయి బాగా.
పోతాయి బాగా. ఇక బ్యాటాలు పర్ఫెక్ట్ ఉంటే
తప్పులు బ్యాటలు
ఆ బేటాలలో
కొంచెం పికప్
బాగానే వేస్తున్నాడు.
చూస్తాము.
పెరుగుతుంది కొంచెం.
పికప్ బేటాల నుంచే పెరుగుతుంది, పెరుగుతాయని అనుకుంటున్నాం మరి.
అవునా?
మేము పందాలకు పోతున్నాం, కొంచెం ఇబ్బంది పోయిన కాడ కొంచెం ఇబ్బంది అవుతుంది. కొంతమంది పందాలు నిర్వహించిన వాళ్ళు భోజనాలు, వాటరు ఈ కొంచెం చూసుకోవాలి. వాళ్ళు రైతులు దూరం నుంచి వస్తారు కాబట్టి వాళ్ళు నాకు తగిన సౌకర్యాలు కల్పించి పందాలు నిర్వహించే వాళ్ళు ఈ రైతులకు ఇబ్బంది కలగకుండా చూడవాలని కోరుతున్నాను.
మరి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, మరి ఈ యొక్క న్యూ కేటగిరీ జతతో మరి వచ్చే సంవత్సరం న్యూ కేటగిరీకి అయితే దింపే అవకాశం అయితే ఉంది అనుకుంటున్నా, దింపుతారు కదా?
ఉంది.
అది.
మరి ఈ జతతో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు సాధించి మరి మంచి పేరు తేవాలని ఈ జతతో మరి మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
సరే.